Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. ఈరోజు మనం వినాయక చవితి స్పెషల్ మోదకాలు ఎలా చేయాలో చూద్దాం. ఇవాళ మేము కొంచెం కొత్తగా డ్రై ఫ్రూట్స్తో మోదకాలు ఎలా చేయాలో చూపిస్తున్నామండి. అవి మనకి హెల్దీ ఇంకా పండగ స్పెషల్లా కూడా ఉంటాయి. ఇదిగోనండి, ముందుగా మనం మోదకాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు నీళ్ళు వేస్తున్నాము. దీంట్లో లైట్గా కొంచెం సాల్ట్ వేస్తున్నామండి. ఇలా ఏ స్వీట్లో అయినా సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నామండి. దీంట్లోనే కొంచెం బెల్లం కూడా వేస్తున్నామండి. ఊరికే ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేంత బెల్లం వేస్తున్నాం. ఇప్పుడు దీన్ని నీళ్లు తెల్లేంత వరకు ఇలానే ఉంచాలండి. ఇగోనండి, ఇలా వాటర్ తెరలేటప్పుడు ఒక కప్పులో మనం బియ్య పిండిని తీసుకొని దీంట్లో వేసుకుందాం. ఇలా పిండి వేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా పొయ్యి ఆఫ్ చేసేసుకొని ఇంక ఇలానే కలుపుకుంటూ ఉండాలండి. ఇగోనండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇంక మనం ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకుందాం. మోదకాల్లో స్టఫ్ పెట్టుకోవడం కోసం అని చెప్పేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నామండి. కొన్ని కిస్మిస్ కూడా వేసుకుంటున్నామండి. ఇగోనండి, కిస్మిస్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో కొంచెం జీడిపప్పును కూడా వేసి కొంచెం ఫ్రై చేద్దామండి. ఇంకోనండి, ఇలా జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఇందాక తీసుకున్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో కొన్ని బాదం పప్పు కూడా ఇలానే ఫ్రై చేసుకుందామండి. మేము బాదం పప్పును ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాము. ఇగోనండి, ఇలా బాదం పప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఇంక మనం పక్కకు తీసేసుకుందాం. కలాకాన్ని చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకున్నామండి. దీంట్లో మేము ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాము.
ఇప్పుడు ఇదే పాలల్లో ఇది పక్కన కొంచెం మాడకుండా అంటుకోకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసామండి మనం. ఇప్పుడు ఈ పాలన్నీ సగం పడి సగం అయ్యేంత వరకు ఇలానే కలుపుకుంటూ ఉండాలండి. ఇకనండి ఇప్పుడు ఇలా పాలు హాఫ్కి వచ్చిన తర్వాత ఇంక దీంట్లో మనం పందారు వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం త్రీ టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇది కోవా అయ్యేంత వరకు ఇలానే కలుపుకుంటూ ఉండాలండి, పక్కన మాడిపోకుండా అదంతా. ఇకనండి ఇలా కోవా ప్రిపేర్ అయిపోతున్నప్పుడు యాలక్కాయలు వేసుకుంటున్నామండి. ఇప్పుడు దీంట్లోనే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇదంతా ఒక ముద్దలా వచ్చేటట్టు దగ్గరికి వచ్చేటట్టు కలుపుకుందామండి. ఇగోనండి ఇలా ఒక ముద్దలా వచ్చిన తర్వాత ఇంక మనం పొయ్యి ఆఫ్ చేసుకోవచ్చు. ఇగోనండి మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకుంటున్నామండి. ఇలా రాసుకున్న దాన్ని నెయ్యిని చేతికి పూసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మనం మోదకాలు దీన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మేము ఒక చిన్న అరిటాకు ముక్క తీసుకొని చేస్తున్నామండి. ఒకవేళ ఇది లేకపోతే చేత్తో అయినా చేసుకోవచ్చు. దాని మీద కొంచెం నెయ్యి రాసుకుంటున్నాము. నెయ్యి రాసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న ఉండని మోదకాల షేప్లోకి తెచ్చుకోవాలి. ఇలా చేసుకున్న దాంట్లో మనం ఇందాక పెట్టుకున్న కలాకండ్ చేసుకున్న ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇలా ఒక ముద్దలా పెట్టేసి మోదకాల షేప్లోకి తెచ్చుకుందాం. ఇలా మోదకాల షేప్కి వచ్చిన తర్వాత మనం కొంచెం సైడ్ అలా ఘాట్లు పెట్టుకుంటున్నామండి, జస్ట్ కొంచెం డిజైన్లా ఉంటుందని.
ఇదిగోండి, మనం ఇలా మోదకాలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇగోనండి, ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికోసం చేతికి కొంచెం మనం నెయ్యి రాసుకున్నామండి. ఇప్పుడు ఒక చిన్న ముక్క తీసుకొని ఇంకా రౌండ్గా చేసుకుందాం. ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇంతే అండి, ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కుడుములు ఎలా చేయాలో చూద్దామండి. దానికి ఇందాక చేసుకున్న పిండిలోనే కొంచెం నానబెట్టిన పచ్చనిపప్పు వేస్తున్నామండి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న వాటిని ఒక చిన్న ఉండలు లెక్క చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఒక ఆకు తీసుకొని దాని మీద కొంచెం నెయ్యి రాసుకొని అలా రౌండ్గా చేసుకున్న వాటిని ప్లెయిన్గా అయ్యేటట్టు చేసుకుందామండి. అంతే అండి, ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇంకోటండి, ఇలా ప్లెయిన్గా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాం. ఇగోనండి, ఇప్పుడు మనం కుడుముల్ని ఆవిరి మీద ఉడికించడం కోసం అని చెప్పేసి మేము ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నాము. దాంట్లో ఒక రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నామండి. ఇగోనండి, మనం ప్లేట్స్ మీద కొంచెం నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకొని అలా కలుపుకుంటున్నాం. ఇగోనండి, మనం ఇందాక ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉండ్రాళ్ళు కుడుముల్ని ఈ ప్లేట్స్లో పెట్టేసి పెట్టేసుకుందాం. ఇంకా ఇంక మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు దీన్ని ఉడకనిద్దామండి. ఇదిగోనండి, ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా చేసే కుడుములు రెడీ. మనం ఇలా వినాయక చవితికి లేకపోతే తద్ది అలా చేసుకునేటప్పుడు ఇలాంటి కుడుముల కన్నా ఇంకా చేసేది ఇంకేముంటుంది చెప్పండి. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలపండి. మేమైతే ఇవాళ ఇక్కడ మోదకాలు చేయడం చూపించామండి. ఇంకా కుడుములు.
అలాగే ఉండ్రాళ్ళు. ఇలా వినాయక చవితి స్పెషల్ మోదకాలు, కుడుములు, ఉండ్రాలు చేయడం అని చూపించామండి. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో తెలపండి. ఇప్పుడు మనం ఒకసారి మోదకాలు ఎలా ఉన్నాయో ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. ఇంకోటండి, చూసారు కదా, ఈ మోదకాలు బాగా ఉడికినాయి. ఇంకా లోపల మన స్టఫింగ్ కూడా ఉంది. దీన్ని ఇంకా తింటే చాలా నోరు ఊరిపోతుందండి. తినకుండానే నాకు ఇలా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. That's it for today అండి. Support our channel easy peasy.